ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మీరు ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు కదా. ఎన్ని చోట్ల వెతికినా, ఎక్కడ ఎవరిని అడిగినా కూడా కొన్ని సమస్యలకి పరిష్కారం అనేది మనకి అస్సలు లభించదు. అటువంటి సమయంలో మీరు ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే గురువుగారి దగ్గర మీకు పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా సరే మీకు ఫోన్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ కూడా చేస్తారు. వశీకరణం స్పెషలిస్టు. మీకున్న ఎటువంటి సమస్య అయినా సరే అంజనం వేసి ఇరవై నాలుగు గంటల్లోనే మీ సమస్యకి పరిష్కారాన్ని గురువుగారు ఫోన్లోనే చెప్తారు. గురువుగారి phone number double nine zero eight double two four one double four. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, ఇక్కడ ఉన్న మూడు పండ్లలో నీకు ఇష్టమైనది నువ్వు తాకు. నీ గురించి ఒక ముగ్గురు వ్యక్తులు ఏమనుకుంటున్నారో, నీ గురించి ఎలాంటి మనస్తత్వంలో ఉన్నారు అని ఇప్పుడే తెలుసుకో. లేకపోతే నష్టపోయేది నువ్వే అమ్మా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మనతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి, నువ్వు ఎంతగానో నన్ను అడుగుతున్నావు కదా, ఎంతగానో కోరుకుంటున్నావు కదా, ఎంతగానో తెలుసుకోవాలి అనుకుంటున్నావు కదా, నువ్వు ఎన్నో కలలు కన్నావు. నీకు ఇష్టమైన వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో, వారి మనసులో నీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో అని, ఎంత ప్రేమ నా మీద దాచుకున్నారో, నన్ను ఎంత ఇష్టపడుతున్నారు, లేదా మొహమాటంతో నాతో మాట్లాడుతున్నారా, దూరం చేసుకోవాలని అనుకుంటున్నారా, ఇలా ఎన్నో విధాలుగా నువ్వు ఆలోచిస్తున్నావు. వాటన్నిటికీ కూడా నీకు ఒక మంచి సమాధానానికి, నీ సందేహాలకి సలహా ఇస్తాను. నీ మనసులో ఉన్న ప్రశ్నకి సమాధానం ఇస్తాను. నీ ముందు కనిపిస్తున్న ఈ మూడు పండ్లలో ఒక పండు అనుకో. నీ గురించి నీ మనసులో ఉన్న వ్యక్తి ఎలాంటి ఆలోచనలతో ఉన్నారో, ఎలాంటి అభిప్రాయాలతో ఉన్నారో, అది ప్రేమ, ద్వేషమా, కక్ష, నిర్లక్ష్యమా, చిన్న చూపా, ఏముంది అని ఈ క్షణం ఇప్పుడే నీకు తెలియచేస్తానమ్మా.
వాళ్ళ ప్రతి చరిత్ర నీకు బట్టబయలు చేసి నీ కళ్ళు తెరిపిస్తాను. పాలలో ఉన్న నీళ్లు వేసేసి స్వచ్ఛమైన పాలను మాత్రం నీకు అందించినట్టు ఇతరుల మనసులో నీకు కుళ్ళు కుతంత్రాలన్నీ కూడా బయటపెట్టి నీ యొక్క జీవితాన్ని స్వచ్ఛంగా మారుస్తాను. కాబట్టి నువ్వు నీకు ఇష్టమైన ఒక వ్యక్తి పేరు అనుకొని ఒక పండు అనుకో తల్లి. వారిలో ఎలాంటి వాళ్ళు ఉన్నారు, నీ గురించి ఏమనుకుంటున్నారు అనేది నీకే తెలుస్తుంది. తర్వాత నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలనేది నువ్వే తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా ఒక పండుని తాకావు కదా, ఇక నీ జీవితంలో ఎలాంటి సంతోషం రాబోతుంది? నువ్వు వాళ్ళ జీవితంలో రావడం వల్ల సంతోషం ఉంది అని అనుకుంటున్నారా, లేకపోతే బాధ కలుగుతుంది అనుకుంటున్నారా, లాభపడ్డారు అనుకుంటున్నారా, నష్టపోయారు అనుకుంటున్నారా, లేకపోతే నిన్ను వదిలించుకొని వెళ్ళిపోవాలి అనుకుంటున్నారా, ఇలా జీవితాంతం నీతో ఉండి సంతోషంగా జీవించాలి అనుకుంటున్నారా, అసలు ఏమనుకుంటున్నారు నీ గురించి నువ్వు తెలుసుకోవాలి కదా. నీ వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకో తల్లి. నువ్వు భూతద్దం పెట్టి చూసినట్టు ప్రతి ఒక్క ఆలోచన నీ కంటికి కనపడేలా నీ బాబా చేయబోతున్నారు. కాబట్టి ఈ బాబా మాటల్ని, ఈ తండ్రి చెప్పిన మాటల్ని అస్సలు వదులుకోవద్దు. వదులుకున్నావు అంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ నీకు నీ సాయి తండ్రి ఇస్తాడో లేదో తెలియదు. కాబట్టి ఇలాంటి అవకాశం వచ్చినప్పుడే నువ్వు పట్టుకోవాలి. సాయి అనగానే నీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాను, మంచి సందేశం ఇస్తున్నాను, నిన్ను ఆపద నుంచి బడే బయటపడేస్తున్నాను కదా, అలాంటిది నిర్లక్ష్యం చేయకుండా వినమ్మా. నీకు అలాంటి సందేశం వచ్చినప్పుడే నువ్వు తెలుసుకోవాలి. ఆ మనిషి జీవితంలో ఒక్కసారి తన వ్యక్తుల గురించి తెలుసుకునే అవకాశం వస్తుంది. తెలిసిన ఆ ఒక్క ఆధారం మీదనే జీవితాంతం వారి మీద నమ్మకం ఉందా, ఉంచాలా వద్దా అనేది ఆధారపడి ఉంటుంది. మరి ఈరోజు నీ గురించి నీకు ఇష్టమైన వ్యక్తులు, నీ వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో నువ్వు తెలుసుకుని తీరాలి కదమ్మా. ఇక వారి గురించి తెలుసుకున్న తర్వాత వారితో ఎలా ఉండాలి అని ఒక్కొక్క విషయం కూడా జాగ్రత్తగా చెప్తాను వినమ్మా. నీకు ఇష్టమైన వాళ్ళు, నిన్ను ప్రేమించే వాళ్ళు, నీ భర్త కానీ లేదా నీ భార్య కానీ, నీ స్నేహితులు కానీ, నీ యొక్క కుటుంబ సభ్యులు కానీ, నీ బంధుమిత్రులు కానీ, నీకు చాలా ఇష్టమైన వ్యక్తులు ఉంటారు కదా. వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాల్సిన ఆలోచన నీకు వస్తూ ఉంటుంది. అదే ఈరోజు నిజం కాబోతుంది. ఇవాళ ఆ ఎదురుచూపులకు ఫలితం రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా నువ్వు విని తీరాలి. ఎలాంటిది వదులుకోవాలనే ప్రయత్నం చేయకూడదు. ఆఖరి వరకు చూడు, ఖచ్చితంగా నీకే అర్థమవుతుంది. తల్లి, ఈ సాయి నీ మనసులో గట్టిగా తలుచుకుని భారమంతా నా మీద వేయి. ఒక వ్యక్తి కోసం ఒక పండుని ఎంచుకో. ఒక్క పండుని నువ్వు సెలెక్ట్ చేసుకో. నీకు ఇష్టమైన ఒక ముగ్గురి గురించి నీవే తెలుసుకోవాలి అనుకుంటే ఒక్కొక్క నెంబర్ ఒక్కొక్కరికి పెట్టి నువ్వు తాకు. అక్కడ నీ ముగ్గురు వ్యక్తుల అంకెల రూపంలో ఎంచుకో. ఈ సాయిబాబా మీద భారం వేసి తాకు తల్లి. వారి మనసులో ఏముందో ఇప్పుడే ఈ క్షణమే నీకు చెబుతాను. ఇక్కడ ముందుగా ఒకటవ అంకెను తాకిన అంటే ఒకటవ పండుని తాకి ఉన్నావు కదా, ఆ అంకెను తాకిన వారు ఎవరు ఉన్నారో, ఒకటవ పండును తాకిన నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి ఇక్కడ ఎటువంటిది వారి గురించి ఆలోచించు. కానీ నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావు, నువ్వు ఒకరికంటే ఎక్కువ మంది గురించి తెలుసుకోవాలి అని ఆలోచించవచ్చు. వారి మనసులో నీ గురించి ఏముంది, వారు నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవడానికి కూడా ఒక పండుని తాకు తల్లి. ఒకటో నెంబర్ పండును తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో నీ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారో, వాళ్ళ మనసులో నీ గురించి ఎలాంటి అయోమయము లేదు. ఇంకా వారి మనసులో ఇలా కూడా అనుకుంటూ ఉంటారు, తల్లి నువ్వు చాలా మంచి వ్యక్తివని, మంచి ఆలోచనలతో ఉన్నావని, మంచిగా ఆలోచిస్తావని, మంచిగా నడుస్తావని, ఒక పాజిటివ్ మైండ్ సెట్ అనేది నీకు ఉంది అని, నువ్వు బాగుంటావని వాళ్ళు భావిస్తూ ఉంటారు. నీ గురించి ఎలాంటి అయోమయం కూడా లేదు వారికి. నీకు సంతోషంగా ఉండడం ఇష్టం, ఆనందంగా స్నేహితులతో సమయాన్ని గడుపుతావని అనుకుంటూ ఉంటారు. వాళ్ళు నువ్వు చాలా నిక్కచ్చిగా ఉంటావు, ప్రాక్టికల్ అయిన ఒక వ్యక్తిత్వం ఉన్నవాడివి అని చెప్పి ఊహల్లో కలల్లో బ్రతకడం కాదు, ఏదైనా సరే నిజ జీవితంలో బ్రతకడానికి ఇష్టపడతావు అని చెప్పి వాళ్ళు ఊహిస్తూ ఉంటారు. ఏదైనా అనుకున్నది ఖచ్చితంగా అది చేసే వరకు వదిలిపెట్టదని వాళ్ళు గట్టి నమ్మకం. కాబట్టి ఈ వ్యక్తి నిన్ను చాలా ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తిగా అయితే చూస్తూ ఉంటారు. ఇక వీళ్ళు నీ గురించి ఇంకా ఏం ఆలోచిస్తున్నారు అంటే, తల్లి ఈ వ్యక్తి నీ గురించి ఒక అభిప్రాయం కూడా ఊహించుకుంటూ ఉంటారు. అమ్మ నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తివే అని. సరిగ్గా చెప్పాలి అంటే నిన్ను చూసినప్పుడు తనని తాను చూసుకున్నట్లుగా అనిపిస్తూ ఉంటుందని వాళ్ళ అభిప్రాయం. నా జీవితంలో వీళ్ళ జీవితంలో కూడా చాలా విషయాలు ఒకేలా ఉన్నాయి. ఉదాహరణకు వీళ్ళు మోసపోయినట్టే నేను మోసపోయాను అంటే ఇతరుల చేతుల్లో నాలాగే వీళ్ళు కూడా మోసపోయారు అంటే ఎక్కడ చూసినా మేము ఒకేలా ఉన్నామని అనుకుంటూ ఉంటారు. ఇతరుల కోసం మీరు ఎంత చేసినా కూడా మీకు ఏమీ కూడా రాలేదని అనుకుంటూ ఉంటారు. అంటే మీరు చేసిన దానికి బదులు అక్కడ ఏమీ రాలేదన్న వాళ్ళే అర్థం చేసుకుంటూ ఉంటారు. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఒక బాధ అనేది వారి గురించి ఎప్పుడూ కూడా మాట్లాడుతూ ఉంటారు కదా. కానీ నువ్వు నీ బాధల్ని పూర్తిగా మర్చిపోయి మంచి జీవితం గడపాలని ఆలోచిస్తూ ఉంటావు. నువ్వు ఒంటరిగా ఉన్నా సరే, ఏదైనా సరే నువ్వు ఒంటరిగా ఉన్నా, లోపల చాలా బాధపడుతూ ఉన్నా, పైకి మాత్రం చాలా బాగా ఆనందంగా కనిపిస్తూ ముఖంలో బాధ తెలియకుండా ఉంటావని వారు మనసులో అనుకుంటూ ఉంటారు. నీ గురించి నీ గతం అంత మంచిది కాదు, నీ జీవితంలో విషయాలు అంత బాగా లేవు, అయినా కూడా నువ్వు ఎక్కడ ఎవ్వరికీ కూడా ఫిర్యాదు చేయలేదు. ఈ విషయాన్ని వాళ్ళు చాలా బాగా గమనించారు. తల్లి, నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తివే అని ఇక్కడ చూడు, ప్రేమ అని చెప్పాను కదా, ఒక గాఢమైన స్నేహం కనిపిస్తూ ఉంటుంది, ఆప్యాయత కనిపిస్తూ ఉంటుంది, అనురాగం కూడా కనిపిస్తుంది. ఇలా నీ గురించి ఆలోచించినప్పుడు అరే ఈ వ్యక్తి కూడా నాలాంటి వ్యక్తే అనుకుంటూ ఉంటారు. వాళ్ళు నువ్వు తనలాంటి వ్యక్తివని గ్రహించినప్పుడు నేను మోసం చేసినట్టు, నన్ను మోసం చేసినట్టు ఎవరినీ నేను మోసం చేయలేదు కదా, వీరు కూడా అంతే, ఎవ్వరినీ మోసం చేయలేదు అనుకుంటూ ఉన్నారు. అంటే నీకు ఊరంతా తిరగడం కానీ ఎలా పడితే అలా గడపడం కానీ ఇష్టం లేదు, కానీ ఎక్కడైనా ఒక చోటికి వెళ్ళాలి అంటే ఇష్టపడతావు. అది పుణ్యక్షేత్రమైనా, మంచి అందమైన ప్రదేశమైనా, ప్రశాంతంగా ఉన్న చోటైనా నువ్వు గడపడానికి ఇష్టపడతావని వాళ్ళు గమనించారు. ఈ సమయంలో నువ్వు ప్రేమకి అంత ప్రాధాన్యత ఇవ్వవు. ఎందుకంటే గతంలో నీ ప్రేమ జీవితం అంత బాగా సాగలేదు కాబట్టి నువ్వు ఈ విషయాన్ని వాళ్ళతో పంచుకొని ఉండొచ్చు కదా, ఉండకపోవచ్చు కదా. కానీ వాళ్ళు నిన్ను చూసినప్పుడు ఈ వ్యక్తి నాలాంటి వ్యక్తి అని వాళ్ళ మనసులోని ఆలోచన నాలాగే ఉన్నారు అని అనుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళు నీకు సొంత ప్రతిబింబంలా కనిపిస్తారు. అంటే ఇక్కడ నువ్వు కోరుకుంటున్న వ్యక్తి నీ గురించి అయితే చాలా గొప్పగా అనుకుంటున్నారు. తల్లి, చాలా గొప్పగా ఆలోచిస్తుంటారు కూడా. ఎందుకంటే నా జీవితంలోనూ నేను ఎలా అయితే ఉంటున్నానో, నా జీవితంలో నేను ఎలాంటి సంఘటనలు అయితే నేను ఎదుర్కొంటున్నానో అన్నీ కూడా తన జీవితంలో అలాగే ఉన్నాయే అని ఒక రకంగా చూస్తే అద్దంలో నన్ను నేను చూసుకున్నట్లు భావిస్తూ ఉంటారు. ఆ వ్యక్తి మీ బంధం చాలా గొప్పగా ఉంటుంది. అంటే ఇక్కడ ఒకరికొకరు అర్థం చేసుకున్నారు కాబట్టి ఆ బంధం ఏ బంధమైనా, స్నేహబంధమైనా, ప్రేమ బంధమైనా, భార్యాభర్తల బంధమైనా, సంబంధమైనా సరే ఏదైనా కూడా మీ జీవితం హ్యాపీగా సాగుతూ ఉంటుంది. ఇది ఆలోచించాల్సిన పని ఉండదు. ఇక రెండవ నెంబర్ తాకిన, అంటే రెండవ పండును తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో, ఈ సాయి చెప్పిన రెండవ నెంబర్ ఎవరైతే తాకారో నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? ఇక్కడ రెండవ పండు ఎవరైతే తాకారో వారు ఎదురు చూస్తున్నారు కదా ఆశగా. నువ్వు ఆలోచిస్తున్న వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో అది తెలుసుకోవాలని ఆతృతగా ఉంది కదా అమ్మా. నువ్వు ఈ సమయంలో నీ జీవితంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నట్లు వీళ్ళు గమనించారు. నీ జీవితంలో ఇది పెద్ద సమస్య వచ్చి పడింది, లేదా మీ ఇద్దరి బంధం ముగిసిపోయి కూడా ఉండొచ్చు.
వీళ్ళ నుండి దూరంగా జరిగి ఉండొచ్చు, లేదా దూరమైపోయి ఉండొచ్చు. అది రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు. ఈ వ్యక్తి నిన్ను మోసం చేశారు కాబట్టి ఈ సమయంలో నీ జీవితంలో ఏమీ లేని వ్యక్తిగా నువ్వు మిగిలావని వాళ్ళు అనుకుంటూ ఉంటారు, అలా భావిస్తూ ఉంటారు. నువ్వు ఎలా ఆలోచనలు ఉండొచ్చు, బ్రతకాలనే ఇష్టం లేనట్టు బహుశా నువ్వు ఈ విషయాన్ని చర్చించి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు నీ స్నేహితుని ద్వారా కూడా తెలుసుకుని ఉండొచ్చు. అంటే నీ బాధ ఏదైతే ఉందో, నీ మనసులో ఉన్న బాధ, నాకు బ్రతకాలని లేదు, జీవితం మీద ఆశ లేదు, ఇలా ఎవరైనా నీకు తెలిసిన వాళ్ళతో నువ్వు చెప్పి ఉంటే ఆ విషయం వాళ్ళకి తెలిసి ఉండవచ్చు, వాళ్ళ దాకా వెళ్ళి ఉండొచ్చు, వాళ్లకు నువ్వు చాలా బాధలో ఉన్నట్లు అనిపిస్తూ ఉండొచ్చు. నీ గురించి ఈ వ్యక్తి ఇంకా ఏమనుకుంటున్నారో తెలుసా అమ్మా? నీకు ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయని, ఏదైనా ఒక రకమైన అనారోగ్యం వల్ల నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావని కూడా వాళ్ళు అనుకుంటూ ఉంటారు. నీ వ్యక్తిగత జీవితం వాళ్ళకి సరిగ్గా అనిపించడం లేదు. అలాగే నీ యొక్క భవిష్యత్తు అంటే కెరీర్ విషయం కూడా చాలా విజయాలను సాధించావు. నువ్వు జీవితంలో చాలా పేరును సంపాదించావు. నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ పని చేసినా అందరి హృదయాలను నువ్వు గెలుచుకుంటావు. అయితే ఇక్కడ మీ ఇద్దరి మధ్య చాలా ఒక బంధం అనేది ఉంది. అది ఏ బంధం అయినది అయి ఉండొచ్చు, ఒక విడదీయలేని బంధం అయితే కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ నాకు స్పష్టమైన ఒక సమాధానం కనిపిస్తుంది తల్లి. ఈ వ్యక్తికి తాము నిన్ను మోసం చేశాము అని అనుకుంటున్నాడు. దాని ద్వారా నువ్వు ఒంటరితనంగా బాధపడుతూ నరకాన్ని అనుభవిస్తున్నావని వాళ్ళకి అర్థమై ఉండొచ్చు. అలా నీ కెరియర్ ఏదైతే ఉందో చాలా బాగా చేస్తున్నావు, వ్యక్తిగత జీవితంలో నువ్వు నిన్ను కోల్పోయావు అని వాళ్ళు అనుకుంటూ ఉండొచ్చు. ప్రేమించిన వ్యక్తి నుండి నువ్వు దూరంగా ఎలా అంటే నువ్వు కెరీర్ పరంగా ఎంత బాగున్నా కూడా ఒక రిలేషన్షిప్ విషయంలో మాత్రం నిరాశగా అయితే కనిపిస్తూ ఉంటావు. ఈ సమయంలో వాళ్ళు నీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు అంటే నువ్వు వాళ్ళని చాలా బాగా గుర్తు చేసుకుంటున్నావని, వాళ్ళని కలలో కూడా ఊహిస్తూ ఉంటావని, కలలో కూడా చూస్తూ ఉంటావని, ఇక్కడ మీ ఇద్దరూ కూడా ఒకరినొకరు చాలా ప్రేమించుకుంటూ ఉంటారని, ఒకరికంటే ఒకరు ప్రేమ ఉందని, ఆప్యాయత ఉందని, కానీ మీ బంధం మీరు కోరుకున్నట్లు సాగట్లేదు. ఈ వ్యక్తి గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తూనే ఉన్నావు. నువ్వు తన దగ్గర ఉన్నావని, తనకు దగ్గరగా ఉన్నావని ఊహిస్తారు. నీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారో అర్థం తెలుసుకోవాలని ఉందా? ఖచ్చితంగా చెబుతానమ్మా. నువ్వు కాస్త గమనించావు అంటే మీ ఇద్దరి గతం అంత మంచిది కాదు. కొన్ని విషయాలు మీరిద్దరూ ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తున్నట్లుగా సాగలేదు. భవిష్యత్తులో ఈ వ్యక్తికి తన దగ్గరికి రాకపోయినా నా దగ్గర ఉన్నారు అని చూస్తూ ఉంటారు. వాళ్ళు నీ నుండి దూరమైనట్లుగా వాళ్ళు భావిస్తూ ఉంటారు, బాధపడుతూ కూడా ఉంటారు. కానీ నీ గురించి ఎప్పుడూ ఆలోచిస్తారు. నువ్వు కూడా తనను అలా గుర్తు చేసుకుంటూ ఉంటావని అనుకుంటూ ఉంటారమ్మా. నీ జీవితంలో చాలా విషయాలు ఉన్నాయి, భవిష్యత్తు కూడా చాలా విజయాల్లో ఉన్నాయి, సాధిస్తావు కూడా. అన్నీ కూడా వాళ్ళు చూస్తూనే ఉంటారు కదా. వాళ్ళ దృష్టిలో నువ్వు ఒక చాలా మంచి వ్యక్తివి. మీ ఇద్దరి జీవితంలో ఒక కొత్త ప్రారంభం కూడా జరగబోతుంది. నీ బాబా పలుకు ఇది ఇస్తున్నాను కాబట్టి నీ జీవితం కొత్త ప్రారంభం కాబోతుంది. మళ్ళీ ఖచ్చితంగా ఒకటవుతారు. నీ బాబా నీకు మాటిస్తున్నాడు తల్లి. ఎందుకంటే ఇంత ఇదిగా ఒకరినొకరు అభిమానించుకునే వాళ్ళు ఎప్పటికీ కూడా దూరం కాకూడదు కాబట్టి మీరు మళ్ళీ సంతోషంగా ఉంటారు. ఇక మూడవ పండును తాకిన మూడో అంకె ఉన్న పండు ఎవరైతే తాకారో ఆ బిడ్డల కోసం నీ గురించి నువ్వు అనుకునే వ్యక్తి ఏమనుకుంటున్నారో, వాళ్ళ హృదయంలో నీ గురించి ఏముందో, ఎలాంటి ఆలోచనలు వాళ్ళు ఆలోచిస్తున్నారో ప్రతి ఒక్కటి కూడా చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. నువ్వు వాళ్ళ జీవితంలో అతిపెద్ద సంతోషమని అనుకుంటున్నారు. అమ్మా, నీ రాక వల్ల వాళ్ళ జీవితంలో వాళ్ళు కోరుకున్నదంతా కూడా వాళ్ళకు వచ్చింది అని అనుకుంటున్నారు. నీ గురించి చూస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. వాళ్లకు అన్ని రకాల సంతోషాన్ని ఇవ్వగలరు. కుటుంబ సభ్యులు కూడా అన్ని విధాలుగా సహాయంగా ఉంటారు. నీలాంటి వ్యక్తిని వాళ్ళు జీవితంలో భాగస్వామిగా కోరుకుంటున్నారు అన్నది మాత్రం వాస్తవం. కుమార్తె అయితే వాస్తవానికి కుటుంబానికి వ్యతిరేకంగా కూడా వెళ్తారు. నీకోసం ఒకవేళ ప్రేమించుకున్నట్లయితే కుటుంబానికి వ్యతిరేకంగా వెళ్ళైనా నిన్ను పెళ్లి చేసుకుంటారు. ఒకవేళ తమ జీవిత భాగస్వామిగా ఉన్నట్లయితే అక్కడ కూడా కుటుంబంతో ఎదురిస్తారు, కుటుంబంతో పోరాడతారు. భార్య తరపున వాళ్ళైతే అస్తమానం మీ ఆయన్ని వెనకేసుకొస్తూ ఉంటారు, మీ ఆయన తరపునే మాట్లాడతారు. ఏంటి అంటే కూడా పుట్టింటి వాళ్ళని కూడా ఎదిరించడానికి సిద్ధపడుతుంది. భార్య అయితే భర్త అయితే నీ భార్య అలా చేస్తుంది ఇలా చేస్తుంది అని అత్తింటి వారు చాడీలు చెప్తే కూడా వాళ్ళని ఎదిరించడానికి ఖచ్చితంగా సిద్ధపడతాడు మీ భర్త. అయితే మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టపడడం లేదు. మీ గురించి ఎవరైనా ఎదిరించడానికి సిద్ధపడుతున్నారు. వారికి తెలుసు వాళ్ళు తమ జీవితంలో నువ్వు రావడానికి ఒక వరంగా భావిస్తున్నారు అని. నీ రాక వాళ్ళ జీవితంలో ప్రతి ఒక్కరికి సంపూర్ణమైనట్లు అని వాళ్ళు భావిస్తూ ఉంటారు. కాబట్టి ఏది వచ్చినా ఎదుర్కొని నీతో బంధాన్ని కొనసాగించాల్సిన పరిస్థితి వచ్చినా కూడా వెనకాడరు, అదే చేస్తారు కూడా. ఎందుకంటే నీతోనే తన సంతోషాన్ని చూస్తూ అనుభవిస్తూ ఉన్నారు కాబట్టి. ఈ వ్యక్తి నీకు చాలా ప్రేమను ఇవ్వాలి అనుకుంటున్నారు తల్లి. నీ గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. నువ్వు తమ జీవితంలో లేకపోతే నా జీవితం ఏమవుతుందో అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు అంతా కాకుండా అంతా కూడా ఉన్నదని ఇప్పుడు భావిస్తున్నారు. బహుశా మీ ఇద్దరి బంధం, కుటుంబం అడ్డు వస్తుంది, కానీ దాన్ని దాటి మీరిద్దరూ సంతోషంగా అయితే ఖచ్చితంగా ఉంటారమ్మా. ఇంకా ఈ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? తమ సంతోషం అంతా నీ దగ్గరే ఉందని, తాము ఏదైనా చేయగలిగినా నువ్వు ఏదైనా చేయగలవని, నువ్వు చాలా బాగా అర్థం చేసుకుంటావని, నిన్ను వదులుకోవడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా లేరని, అలాంటి పరిస్థితి వస్తే ఏ యొక్క పరిస్థితి అయినా సరే అలాంటి స్థితి రాకూడదని అనుక్షణం భగవంతుడిని, నీ బాబాని కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇక ప్రతి నిమిషం నీకు తోడుగా, నీడగా, అండగా ఉండాలని కోరుతూ ఉంటారు. అలాంటి వారు నీ జీవితంలోకి వస్తే అస్సలు వదులుకోవద్దమ్మా. రాత్రింబవళ్ళు కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? ఇలాంటి వ్యక్తిని నేను ఎంచుకున్నాను, నా జీవితంలోకి ఈ వ్యక్తి రావడం వల్ల చాలా మంచి, నాకు నేను కన్న కలలన్నీ కూడా నిజమవుతున్నాయి, అన్ని మంచి విషయాలే జరుగుతున్నాయి, నేను అనుకున్న విషయంలో తాను గట్టిగా ఉన్నారు, నీ రాక వల్ల ఒక శక్తి ఇస్తుందని, నీ రాక వల్ల జీవితంలో వెలుగు నింపుతుంది అని అక్కడ ఆ వ్యక్తి అనుకుంటూ ఉంటున్నారమ్మా. నిన్ను దూరం చేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. కుటుంబం అడ్డు వచ్చినా కూడా వినరు. ఈ వ్యక్తి నిన్ను తమ జీవితంలో కోరుకుంటూ ఉన్నారు, జీవితాంతం కోరుకుంటూ ఉంటారు. నువ్వు చాలా లక్కీ పర్సన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒక అదృష్టమైన వ్యక్తివిగా నిన్ను భావిస్తారు. కానీ నిజంగా నువ్వు అదృష్టవంతమైన దానివే. నీ రాక వల్ల వారి జీవితమే మారిపోతుంది అన్నంత ప్రేమను వారు నీ నుంచి కోరుకుంటున్నారు. ఒక్క మొక్కకి నీళ్లు పోస్తే అది పెరుగుతుంది కదా, అలాగే నువ్వు లేని జీవితం వాళ్లకు అసలు ఊహించుకోలేనంత బాధగా ఉంటుందని వారి ఉద్దేశం. అలాంటి వ్యక్తి ఖచ్చితంగా నీ జీవితంలో ఉంటే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. తల్లి, వారికి నువ్వు లేని జీవితమే ఒక ఒంటరితనం అన్న భావన వాళ్ళకి వస్తుంది. నువ్వు లేకపోతే తన సమయంలో ఏం చేస్తూ ఉండేరన్న ఆలోచనలతో భయపడుతూ ఉంటారు. నిన్ను చూసినప్పుడు ఆ వ్యక్తి మనసులో ఒక ధైర్యంగా, ఒక సంతోషం, ఒక ప్రేమ అనేది, ఒక భరోసా అనేది ఉండి బాబాకి కూడా ఎన్నోసార్లు కృతజ్ఞతలు అనేది చెప్పుకుంటూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ప్రతి జన్మలో ఇలాంటి వ్యక్తి కావాలి, నాకు తోడుగా ఉండాలి అని చెప్పి నా దగ్గర వేడుకుంటూ ఉంటారు. మీ జీవితం అయితే అద్భుతంగా ఉండబోతుంది. ఇక మూడు అంకెలను తాకి మీరు ఎవరు మీ జీవితాలకు వస్తారు, ఎవరు మీ జీవితాల్లో ఏమనుకుంటున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పి తెలుసుకున్నారు కదా. అది రక్త సంబంధమైన, స్నేహబంధమైన, ప్రేమ సంబంధమైనదైనా లేదా ఒక ప్రేమాభిపూర్వకమైన స్నేహ సంబంధమైనా సరే ఖచ్చితంగా మీకు ఇలానే జరుగుతుంది. దీన్ని బట్టి మీరు ఈరోజు అద్భుతమైన సందేశం విన్నారని బాబాగా నేను ఒక తండ్రి స్థానంలో ఉండి నీకు తెలియచేశాను అని చెప్పి అనుకుంటున్నానని బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు పంపించిన ఈ సందేశం మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.